ఈరోజు ప్రొద్దుటూరు తాలూకా జనరల్ బాడీ మీటింగ్ కోసం మన రాష్ట్ర అధ్యక్షులు అలపర్తి విద్యాసాగర్ గారు మరియు రాష్ట్ర జనరల్ సెక్రటరీ డివి రమణ గారు ఆదేశా ఆదేశా ఆదేశానుసారం కడప జిల్లా అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు బి శ్రీనివాసులు గారు మరియు జిల్లా సెక్రటరీ నిత్యపూజయ్య గారు వారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రొద్దుటూరు తాలూకా పరిధిలోని జనరల్ బాడీ మీటింగ్ ఏర్పాటు చేయడమైనది. ముఖ్యంగా ఈ జనరల్ బాడీలో గత పాలక మండలి మూడు సంవత్సరాలు పూర్తి చేసుకొని అయినందున ఈరోజు కొత్త బాడీని ఏర్పాటు చేయడం కోసము ఈ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఎలక్షన్ ఆఫీసర్గా కడప జిల్లా బాలపుల్లయ్య గారు, అసిస్టెంట్ ఎలక్షన్ ఆఫీసర్గా పద్మనాభయ్య గారు, ఎలక్షన్ అబ్జర్వర్గా జిల్లా కార్యదర్శి నిత్యపూజయ్య గారు రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ఏపీ NGO తాలూకా యూనిట్ పదిహేడు పోస్టులు గాను పదిహేడు పోస్టులకు ఒక్కొక్క నామినేషన్ చొప్పున రావడంతో ఈ పదిహేడు పోస్టులు ఏకగ్రీవంగా ఎన్నిక కావడం ఎలక్షన్ ఆఫీసర్గా బాలపుల్లయ్య గారు డిసైడ్ చేయడము, తర్వాత ఏ పదిహేడు మందితోనూ వాళ్ళకు మరియు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం తదనంతరము మా జిల్లా అధ్యక్షులు శ్రీనివాసులు గారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన డిమాండ్లు మరియు వాళ్ళకు పిఆర్సీ కానీ పిఆర్సీ కమిషన్ వేసి త్వరగా ఐఆర్ ఐఆర్ అందించడంలో గాను, తర్వాత మనకు రావాల్సిన డిఏ పెండింగ్ డిఏల విషయంలో గాను రాష్ట్ర ప్రభుత్వంతో ప్రతినిత్యము రాష్ట్ర అధ్యక్షులు విద్యాసాగర్ గారు మరియు జనరల్ సెక్రటరీ రమణ గారు నిరంతరం కృషి చేస్తున్నారని, ప్రభుత్వ ఉద్యోగులకు సకాలంలో అందించడానికి రాష్ట్ర కార్యవర్గము నిరంతరము రాష్ట్ర ప్రభుత్వంతో చర్చ జరుపుతుందని రా మన జిల్లా అధ్యక్షులు తెలపడం జరిగింది. అలాగే జిల్లా సెక్రటరీ నిత్యపూజ కూడా మాట్లాడుతూ ఈ కొత్తగా ఏర్పడిన బాడీని అభినందించడం జరిగింది. అలాగే ఈ ప్రొద్దుటూరు తాలూకాలో ఉన్న రా మన ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు, సచివాలయ ఉద్యోగులు మరియు వివిధ శాఖల్లో పనిచేసిన ఉద్యోగులు అందరికీ ఉన్న ఏ సమస్య వచ్చినా కూడా మేము మా దృష్టికి వచ్చిన యెడల ఖచ్చితంగా వారి సహాయ సహకారాలు అందిస్తాము. ముఖ్యంగా ఇప్పుడు మా తాలూకాలో సచివాలయ ఉద్యోగులు దగ్గర దగ్గర ఎనిమిది తొమ్మిది వందల మెంబర్షిప్ కలిగి ఉన్నారు. వారికి రావాల్సిన డిమాండ్స్, వాళ్ళకున్న సమస్యలు చాలా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకు నోషనల్ ఇంక్రిమెంటు, తర్వాత ప్రమోషన్ ఛానల్, వాళ్ళకు సర్వీస్ రూల్స్ కానీ ఇవన్నీ కూడా ఇంకా వాళ్ళకు ఏర్పాటు చేయలేదు. కాబట్టి మా దృష్టికి వచ్చినాయి, మా దృష్టికి వచ్చినది జిల్లా అధ్యక్షులు కూడా తెలపడం జరిగింది. అక్క అక్కడి నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా వెళ్ళడం జరిగింది. ఇక మీదట కూడా వీళ్ళకి వచ్చే సమస్యలలో మేమంటూ ముందుండి వాళ్ళకు సహాయ సహకారాలు అందించి వాళ్ళ ముందుట మేముండి ప్రొద్దుటూరు తాలూకా ఏపీజీ NGO సంఘము వాళ్ళ అండగా ఉంటుందని వారు నిరంతరము మా NGO సంఘాన్ని ఎప్పుడైనా వచ్చి కలసొచ్చు. మేము వారి కోసము సదా వాళ్ళ సేవలో ఉంటాము. వాళ్ళకి సర్వీస్ చేయడానికే సంఘం ఉంది. సంఘము ఖచ్చితంగా ఎంప్లాయీస్ వెల్ఫేర్ కోసం కృషి చేస్తుంది. కాబట్టి మా ఉండే ప్రొద్దుటూరు తాలూకా ఎంప్లాయీస్ కూడా తెలియజేయడం అంటే వాళ్ళకు మాకు రావాల్సిన డిమాండ్స్ మీద నిరంతరం పోరాటం చేస్తాము. సమస్యల పట్ల ఏ అధికారినే కలుస్తాము. ఎంప్లాయీస్కు అన్యాయం జరుగుతానో లేదా ఏదైనా సమస్య వచ్చినప్పుడు మేము ఖచ్చితంగా వాళ్ళకు ముందు ఉండి పై అధికారులతో కూడా సామరస్యంగా చర్చించుకొని మేము కృషి చేయడానికి సిద్ధంగా ఉంటాము. ఈరోజు మాకు ఏర్పాటు, మా బాడీ కొత్తగా ఫార్మేషన్ ఏర్పాటులో వీళ్ళందరూ ఉన్నారు. ముఖ్యంగా ప్రెసిడెంట్గా అంటే నేను జె రామసుబ్బయ్య, తర్వాత అసోసియేట్ అసోసియేట్ ప్రెసిడెంట్గా జె అశోక్ కుమారు, తదుపరి వైస్ ప్రెసిడెంట్ వి నాగరాజు, ఇంకొక vice president B B A Varaprasad, తర్వాత మూడవ కేవి నాగార్జున, మరో నాలుగో వైస్ ప్రెసిడెంట్ ఎస్డి అన్వర్ హుసేను, తర్వాత vice president women P I Sandhyarani, తర్వాత సెక్రటరీ మేడం ప్రమీల గారు, organising secretary Prabhanjan Reddy, joint secretary one Madhusudan Reddy, joint secretary two P Narayanaraju, joint secretary three S Subbarayudu, joint secretary four Reddaiah గారు, తదుపరి joint secretary women G Sujatha, treasurer Sadasivaiah గారు, D E C one S Sadiq Saheb, D E C two A Narasimha. వీరందరూ కూడా ఈరోజు ఏకగ్రీవంగా ఎన్నికయ్యి, అలాగే వారందరికీ కూడా మా ప్రొద్దుటూరు ఏపీఎన్ సంఘం తరఫున మా ఆఫీస్ బేరర్ కూడా ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే మా గౌరవ సభ్యులు కూడా తెలియజేయడం అంటే అందరము కలిసికట్టి ముందుకు అందరం సమిష్టిగా ఏ సమస్య అయినా ముందు అందరూ డిస్కషన్ చేసుకొని సమిష్టిగా నిర్ణయం తీసుకొని ముందుకు పోతామని గౌరవంగా ముందుగా అందరికీ విన్నపించుకుంటూ ఈ అవకాశాన్ని మాకు ఇచ్చి మా మాకు ఈ పదవులు ఇచ్చినందుకు జిల్లా ప్రెసిడెంట్ గారికి మరియు సెక్రటరీ గారికి వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే రాష్ట్ర ఉపాధ్యక్షులు వై ప్రసాద్ యాదవ్ అన్నగారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈ ఎలక్షన్కు సహకరించిన వారిలో ముఖ్యంగా వారు కూడా మాకు ప్రత్యేక స్థానం ఉంది, వారి పట్ల మాకు గౌరవం కూడా ఉంది. కాబట్టి పేరు పేరున మాకు సహకరించిన వాళ్ళందరూ ఇప్పుడు ప్రమీల మేడం గారు కానీ, సదాశివయ్య గారు కానీ, ఇంకా వీళ్ళందరూ ముఖ్యంగా ముఖ్యమైన వాళ్ళు. వీళ్ళు సహకరించి ఈ రోజు ఈ స్థానంలో కూర్చున్నారంటే అందరి గొప్పతనము. ఇది ఏ ఒక్కరి గొ- కాదు, అందరి సమిష్టిగా తీసుకునే నిర్ణయము. జిల్లా సంఘం గౌరవనీయులు వాళ్ళు ఏమి చెప్పినా కూడా మేము అందరం సమిష్టిగా కలుపుకొని అందరం సమిష్టిగా పనిచేసుకొని ముందుకు పోతామని, మా ఉద్యోగస్తులకు రావాల్సిన చేయవలసిన కార్యక్రమాలు ఏమున్నా కూడా మేము ముందుండి చేస్తామని ఈ సభావేదికగా ఈ మీడియా పక్షాన గౌరవ ఎంప్లాయీస్ అందరికీ కూడా మేము విన్నవించుకుంటున్నాం. Thank you very much.
నూతనంగా ఎన్నుకోబడిన మా ప్రొద్దుటూరు తాలూకా సంఘం తరపున మా జిల్లా ప్రెసిడెంట్ గారికి మరియు నిత్యపూజయ్య సార్ సెక్రటరీ గారికి, మరి రాష్ట్ర అధ్యక్షులు రాష్ట్ర ఉపాధ్యక్షులు ప్రసాద్ యాదవ్ సార్ గారికి, వారందరూ వచ్చేసి మా ప్రొద్దుటూరు తాలూకా కొత్త బాడీని ఫామ్ చేసి మమ్మల్ని అందరినీ ఎంకరేజ్ ఎంకరేజ్ చేసి ఏకగ్రీవంగా ఎన్నుకొని మమ్మల్ని అందరినీ ప్రోత్సహించి ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు వారికి ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ప్రొద్దుటూరు జిల్లా కడప జిల్లాలోనే మొట్టమొదటి మహిళగా ఉమెన్ ఎంప్లాయీగా నన్ను ఎన్నుకొని నన్ను ఎంకరేజ్ చేసినందుకు నాకు ప్రత్యేకంగా వాళ్ళకు ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కొత్తగా ఏర్పడిన మా ప్రెసిడెంట్ తాలూకా ప్రెసిడెంట్ రామసుబ్బయ్య సార్ గారికి, సదాశివయ్య గారికి మరియు నూతనంగా ఏర్పడిన మిగతా సభ్యులందరికీ కూడా కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను.
ఈరోజు జనరల్ బాడీ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగినది. మరి స్టేట్ ఆదేశాల మేరకు విద్యాసాగర్ గారు మరియు రమణ సార్ గారి ఆదేశాల మేరకు మన కడప జిల్లా ప్రెసిడెంట్ అయినటువంటి శ్రీనివాసులు సార్ గారు వారి ఆధ్వర్యంలో నిత్యపూజ సార్ గారు కూడా రావడం జరిగినది. ఇక్కడికి ఆ బాడీ మీటింగ్ అయిపోయిన తర్వాత మరి ఎలక్షన్స్ కో ఎలక్షన్స్ జరిగినాయి. ఆ జరిగిన దాంట్లో ఎలక్షన్ ఆఫీసర్గా ఇద్దరు వచ్చినారు. నిత్యపూజ సారు నిత్యపూజ సారు అబ్జర్గా, మరి ఎన్నికల అధికారిగా బాలపుల్లయ్య, సూపర్వైజర్గా పేరు సూపర్వైజర్గా కాదు సత్యనారాయణ గారు వచ్చి వచ్చినారు. మధ్యాహ్నము ఈ కార్యక్రమం విజయవంతము జరిగినది. నామినేషన్ పత్రాలు కూడా ఏ ఒక్కొక్కటి రావడంతో ఎలక్షన్ ఆఫీసర్ గారు అందరూ పరిశీలించి దాన్ని అందరిగా ఒక్కొక్క నామినేషన్ వచ్చిన తారీఖు వచ్చిందని చెప్పి మా ప్రొద్దుటూరు బాడీని అధ్యక్షులుగా రామసుబ్బయ్య గారిని, సెక్రటరీగా ప్రమీల మేడం గారిని, సదాశివయ్య అను నేను ట్రెజరర్గాను, అసోసియేట్ ప్రెసిడెంట్గా అశోక్ బా అశోక్ కుమార్ గారిని ఎన్నుకునేందుకు ఎన్నుకున్నారు. మరి వారు కూడా మరి కొంతమంది సభ్యులు అందరూ కూడా ఈ కా ఈ కార్యవర్గంలో ఉన్నారు, పదహారు మంది. ఈ పదహారు మందికి కూడా పేరు పేరున ధన్యవాదాలు సార్. మరి ఈ అవకాశము మాకు కల్పించిన బలపనూరు శ్రీనివాస సార్ గారికి, అలాగే నిత్యపూజ సార్ గారికి ఎల్లవేళలా మేము రుణపడి ఉంటాము. మరి వారు ఆధ్వర్యంలో మేము ఏ దానికైనా సంసిద్ధంగా ఉండి మా ప్రొద్దుటూరు NGO ఏపీ NGOs association తరఫున వాళ్లకు అండదండలుగా ఉంటామని ఈ సంఘం తరఫున మేము రామసుబ్బయ్య సార్ గారు, ప్రమీల మేడం, మేము అందరం కలిపి కూడా ఆ సంఘానికి ఏం కావాలన్నా కూడా మేము తోడ్పడి అన్ని రకాలుగా సహకరిస్తామని మనస్ఫూర్తిగా చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.
ప్రొద్దుటూరు తాలూకా యూనిట్ ప్రెసిడెంట్గా ఎన్నికైనటువంటి రామసుబ్బయ్య గారికి నా మనస్ఫూర్తిగా హృదయాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. Congratulation sir once again.
Thank you.
మీరు ఈ ప్రొద్దుటూరు తాలూకా యూనిట్లో ఉద్యోగుల యొక్క సమస్యలు మీ దృష్టికి వచ్చిన వెంబడే వాళ్ళ సమస్యలన్నీ పరిష్కరిస్తారని చెప్పి ఈరోజు జిల్లా అధ్యక్షులు శ్రీనివాసులు గారు నమ్మి మీకు ఈ పదవి అప్పచెప్పినారు. మీరు ఆ పదవిని కరెక్ట్గా ఉపయోగించి ఎంప్లాయీస్ అందరికీ సహకరించాలని చెప్పి, వాళ్ళందరి సమస్యలను తీర్చాలని చెప్పి ఈరోజు మీరు ఎన్నిక కాబడిన ఈ ప్రెసిడెంట్ పదవి మీకు బాధ్యతగా తీసుకొని సమస్యలు తొలగించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు కంగ్రాచులేషన్ చెప్పుకుంటున్నాను సార్.
ఒక్కరికన్నా సరిగా రాని.
రామ్మోహన్ మా చెల్లి.
ఇదంతా ఫ్రంట్ పేజ్ లో రావాలా శివరామన్న?
మా గుండెకాయ, మా గుండెకాయ.
ఫోటో ఆయన కార్రా.